Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వంటింటి నేస్తం, మనందరికీ తెలిసిన వ్యక్తే డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఒక డౌట్ ఏంటంటే డయాబెటిక్స్ రాగానే అందరూ అంటూ ఉంటారు రైస్ అవాయిడ్ చేయండి, ఎక్కువ రోటీస్ పుల్కా లాంటివి తినండి అని. ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటూ ఉన్నాను పుల్కా అంటే ఇది ఏ ఫామ్లో తీసుకోవాలి అంటే చాలా ఆటాస్ అనేవి మనం వాడుతూ ఉంటాం, ఇందులో పిండి పదార్థాలు చాలా వాడుతూ ఉంటాం. అసలు దేంతో ఏ ఫార్మేషన్లో పుల్కా అనేది తీసుకుంటే మంచిది అంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. నిజంగా వేలాది మంది, లక్షలాది మందికి ఈ టిప్ ఉపయోగపడుతుందమ్మా, ఇన్ఫర్మేషన్ కూడా.
అవును.
చాలామంది అవగాహన పెంచుకుంటున్నారు, ఆరోగ్య స్పృహ పెంచుకుంటున్నారు, మరి షుగర్ రాకుండా ఉండేందుకు జాగ్రత్తలు పడుతున్నారు, షుగర్ వచ్చినప్పటికీ దాన్ని కంట్రోల్ ఉంచుకేందుకు జాగ్రత్త పడుతున్నారు, వెయిట్ పెరగకుండా ఉండేందుకు జాగ్రత్త పడుతున్నారు. ఈ జాగ్రత్తలో భాగంగా చాలామంది ప్రతి ఇంట్లో కూడా 100లో 90% మంది రాత్రిపూట అన్నాన్ని మానేసినారమ్మా. సో రోటీ కానీ, చపాతీ కానీ, పుల్కాలు కానీ ఇవి తినడం జరుగుతుంది.
చపాతీ కానీ, అవును.
సరే, ఇవి కొంతవరకు మంచిదే, కానీ దాంతోనే పూర్తిగా వాళ్ళు సాటిస్ఫై అవ్వాల్సినటువంటి పరిస్థితి కాదమ్మా.
అవును.
ఎందుకంటే ఈ గోధుమ పిండి, మైదా పిండితో చేసినటువంటి పదార్థాలు, యాజ్ యూజువల్ వాటితోనే తయారు చేసినటువంటి పదార్థాలు మరి ఆరోగ్యానికి మంచిది కాదు. మరి షుగర్ను కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడి ఉండదు. బియ్యంతో పోల్చుకుంటే మంచిదే కానీ మరి ఇవే సంపూర్ణమైన ఆహారం అని చెప్పేదానికి కూడా లేదమ్మా. ఎందుకంటే ఇందులో కూడా పిండి పదార్థాలు విపరీతంగా ఉంటాయి. మరొకటి ఏంటంటే మనం వాడేదంతా ఈ యొక్క పాలిష్డ్ ఫుడ్. సో గోధుమ పిండి పాలిష్డ్, మైదా పిండి గురించి మరీ చెప్పనక్కర్లేదమ్మా. సో ఇందులో ఉన్నటువంటి ఈ గ్లూటెన్స్, గోధుమ పిండిలో మైదా పిండి ఉంటే గ్లూటెన్స్, అదేవిధంగా మైదాన్ని తయారు చేసేటప్పుడు వాడేటువంటి అలాక్సాను, ఇవన్నీ కూడా ఈ ఇన్సులిన్ ఉత్పత్తిని తగ్గించేస్తాయి. అంటే మన దేహంలో ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి నుంచి ఇన్సులిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అవుతుంటుంది. ఈ హార్మోన్ అనేది చాలా చాలా అవసరం అమ్మా. సో షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండాలన్నా, షుగర్ వ్యాధి రాకుండా ఉండాలన్నా ఈ యొక్క ఇన్సులిన్ అనేటువంటి పాత్ర చాలా చాలా ఉంటుందన్నమాట. సో ఇన్సులిన్ సరిగా ఉత్పత్తి కాకుండా చేసేస్తాయి. ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ కూడా సరిగా పనిచేయకుండా కూడా ఈ గ్లూటెన్ ఇలాంటి పదార్థాలు, అలాక్సాన్ అంటే రసాయన పదార్థాలు పనిచేస్తాయి.
ఓకే.
చాలా మందికి తెలియదమ్మా. సో అన్నం మానేసినప్పటికీ మరి పుల్కాలు, చపాతీలు, రోటీలు తిన్నప్పటికీ ప్రాబ్లం మాత్రం తగ్గదు.
ఓకే.
మేము ఎంతో వేలాది మందిని చూసిన తర్వాతనే మరి ఈ ఆన్సర్ కూడా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నామ్మా.
ఈ నిర్ధారణకి. ఓకే.
సో మీరు చాలా మందిని గమనించండి, షుగర్ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళలో పాపం రాత్రిపూట అన్ని మానేసేసి మల్లెపూలు లాంటి అన్నాన్ని కూడా వాళ్ళు మర్చిపోయేసి దానికి దూరం అయిపోయి కూడా ఇలాంటి తింటుంటారమ్మా.
అవును.
అయినా ఉండదమ్మా కొంతమందికి.
అయినా కానీ కంట్రోల్ అనేది ఉండదు.
సో దీనివల్ల ఆశించిన ఫలితం ఎక్కువ శాతం మందిలో ఉండదమ్మా. సో అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మరి షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నారు అమ్మా. చిన్న వయసులోనే షుగర్ వచ్చేస్తుంది.
సో చిన్న వయసులో షుగర్ రాకుండా ఉండాలన్నా, షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉండాలన్నా, షుగర్ వ్యాధి వల్ల ఉపద్రవాలు రాకుండా ఉండాలన్నా, ఇంగ్లీష్ మందుల వాడకం బాగా తగ్గించేసేసి వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ బాగా తక్కువగా ఉండాలన్నా మంచి రోటీ చెప్తాను చూడండి మా. ఈ రోటీ కూడా మల్టీగ్రెయిన్ రోటీ తయారు చేసుకోవచ్చు, మల్టీ మిల్లెట్ రోటీ తయారు చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
కాబట్టి కేవలం గోధుమ పిండే కాకుండా గోధుమ పిండి కూడా ఒక అడిషనల్గా వాడుకోవచ్చు అమ్మ.
ఏం వాడొచ్చు అంటారు సార్ అందరు?
వీటిలో
ఓకే.
యాడ్ ద్రవ్యంగా వాడుకోవచ్చు తప్ప కేవలం గోధుమ పిండి కానీ అట్లా పనికిరాదమ్మా.
ఓకే.
సో గోధుమ పిండి ఏదో గోధుమలను ఏదో ఒక రూపంలో కలిపేసి పిండి తయారు చేసుకుని వాడుకోవచ్చు.
ఓకే. అంటే ఇందులో ఏమేమి ఐటమ్స్ వాడొచ్చు అంటారు?
మల్టీగ్రెయిన్ పిండి మనకు దొరుకుతుంది. అండుకొరలు, సామలు, కొర్రలు, అరికెలు ఇవన్నీ ఉన్నాయి కదమ్మా, సజ్జలు ఇవన్నీ ఏది ఎవరికి కావాలంటే వాడుకోవచ్చు, జొన్నలు.
సజ్జలు.
సో అదేవిధంగా ఈ గోధుమలతో పాటు ఈ యొక్క మల్టీగ్రెయిన్ ఇలాంటి దీనికి సంబంధించిన కూడా వాడుకోవచ్చు అమ్మా. సో ఏ పద్ధతినైనా ఒక మిషన్లో పట్టించేసేసి ఫైబర్ బాగున్నటువంటిది పాలిష్ చేయకుండా మా యాజ్ యూజువల్ దొరికేటువంటి పిండితో తయారు చేసుకోవచ్చు. ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ఉదాహరణకి రెండు మనం పుల్కాలు కానీ రెండు రొట్టెలు కానీ తయారు చేసుకోవాలంటే మా అందులో 2-3 టీ స్పూన్లు పనసకాయల పొడి కలపాలమ్మా.
పనసకాయ పొడి.
పనస పండు షుగర్ని పెంచుతుంది, పనసకాయల పొడి షుగర్ని తగ్గిస్తుందమ్మా.
ఓకే.
చాలామందికి తెలియదమ్మా ఇది. సో పనసకాయలు అనేసరికి భయపడతారు, పనసకాయల పొడికి షుగర్ని తగ్గించేటువంటి శక్తి ఉన్నట్లు
అవును సార్. అందులో జీడి ఉంటుంది, గింజ ఉంటుంది, అదా లేకపోతే పనస
పనస తొనలమ్మా, పనస తొనలో ఎండబెట్టేసి పౌడర్ చేసి అమ్ముతుంటారు.
తొనలు? ఓకే. ఓకే.
సో మనకు మార్కెట్లో ఈ మధ్యకాలంలో బాగా దొరుకుతుందమ్మా. మనసుంటే మార్గం ఉంది అన్నట్లు మనకు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చమ్మా.
ఓకే.
సో పనసకాయల పొడికి అంత శక్తి ఉందన్నమాట. మంచి genuine company, original company, standard company వాళ్ళు తయారు చేసేటువంటి పనస పొడిని మనం తెచ్చుకొని ఆ పనస పొడిని 2-3 టీ స్పూన్లు ఈ పుల్కా పిండిలో కలిపేసేయాలి. అదేవిధంగా 1 టీ స్పూను వేయించినటువంటి మెంతులను చూర్ణంలాగా తయారు చేసుకుని ఆ పొడి కలిపేసేయాలమ్మా. సో మెంతులను ఒకటేసారి వేయించేసి చూర్ణంలాగా తయారు చేసి పెట్టుకుని ఆ చూర్ణాన్ని కలుపుకుంటే సరిపోతుంది.
ఓకే.
సో 2-3 టీ స్పూన్లు పనస పొడి, 1 టీ స్పూన్ మెంతి పొడి కలిపేసి నీళ్లు కలిపేసి కాసేపు నానబెట్టేసేసి ఆ పిండితో మరి రోటీలు కానీ పుల్కాలు కానీ తయారు చేసుకుని తీసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయమ్మా.
మెంతి పొడి. ఓకే.
ఎందుకంటే పనసలో 32% ఫైబర్ ఉంటుందమ్మా. సో షుగర్ వ్యాధిగ్రస్తులకు ఫైబర్ చాలా చాలా అవసరం.
అవును.
సో విపరీతంగా ఫైబర్ ఉంటుంది. సో ఎప్పుడైతే ఫైబర్ ఇందులో ఎక్కువ ఉంది కాబట్టి మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి ఈ యొక్క కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలను త్వరగా జీర్ణం కాకుండా త్వరగా షుగర్ కింద కన్వర్ట్ కాకుండా ఉండేందుకు ఫైబర్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క కొవ్వు పదార్థాలు కూడా త్వరగా పేగులు పీల్చుకోకుండా ఉండేందుకు కూడా ఫైబర్ ఉపయోగపడుతుందమ్మా.
ఉపయోగపడుతుంది.
సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఈ పనస పొడిలో ఆంథోసైనిన్స్ అని చెప్పేసి రసాయన పదార్థాలు ఉంటాయమ్మా. ఈ ఆంథోసైనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాల గుణం ఏంటంటే మన బాడీలో ఇన్సులిన్ అనేటువంటి ఒక హార్మోను రక్తంలో బాగా ఉన్నప్పటికీ సమర్థవంతంగా పనిచేయనప్పుడు రక్తంలో విపరీతంగా పెరిగిపోతుంటుంది షుగర్.
ఓకే.
ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అవుతుంటుంది, రక్తంలో బాగా ఉంటుంది, కానీ అది పనిచేయదు. దాన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు అనమాట. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించేసి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచేందుకు పనసలో ఉన్నటువంటి యాంథోసైనిన్స్ అని చెప్పేసి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. ఇవి ఎలా ఉపయోగపడతాయి అంటే రక్తంలో ఉన్నటువంటి ఈ షుగర్ని కణంలోకి చకచక వెళ్ళిపోవాలన్నమాట.
ఓకే.
అప్పుడే రక్తంలో షుగర్ కంట్రోల్ అవుతుంది. సో చాలా మందిలో ఏం జరుగుతుంది, రెసిస్టెన్స్ ఉన్నటువంటి వాళ్ళలో కణంలోకి షుగర్ పోదు, రక్తంలో ఉంటుంది కానీ కణాల్లోకి పోదు అనమాట. సో ఎక్కువగా ఇక్కడ జామ్ అయ్యేసరికి విపరీతంగా పెరిగిపోతుంది. సో ఈ యాంథోసైనిన్స్ ఏం చేస్తాయంటే కణంలోకి త్వరగా ప్రవేశించేట్టు చేస్తాయమ్మా.
ఓకే.
సో ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతాయి అనమాట. సో ఈ విధంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మెంతుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఇన్సులిన్ ప్రొడక్షన్కు చక్కగా ఉపయోగపడుతుంది.
చెప్పాల్సిన అవును.
అదేవిధంగా ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచేందుకు ఈ యొక్క మెంతులు ఉపయోగపడతాయి. మరొక ప్రయోజనం దీనివల్ల ఏంటంటే మెంతులు సర్వసాధారణంగా చేదు ఉంటాయి. మనం మెంతి రొట్టె తినాలంటే కొంతమంది ఫీల్ అవుతారు, మా చేదుకు తినాలంటే మనసు ఒప్పదు, వ్యాధి ఉన్నప్పటికీ భరిస్తుంటారు కానీ మెంతులు ఆ చేదు తినాలంటే తినలేరు.
అవును. అవును.
మనం ఈ ఇందులో కలిపేసి పుల్కాలుగా తయారు చేసుకుని కాస్త ఎగ్జాక్ట్లీ చెప్పారు, మంచి రుచి వస్తుందమ్మా.
అసలు అది తెలీదు, టేస్టే తెలీదు.
ఈ మెంతుల యొక్క చేదు రుచి కూడా తెలియకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది. తృప్తికరంగా తిన్నామనేటువంటి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది. కాబట్టి మరి డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, చిన్న వయసులో డయాబెటిక్ వచ్చేటువంటి టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు కానీ మరి రోజు ఈ పద్ధతిలో మరి పుల్కాలు తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయమ్మా.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే డయాబెటిక్ వాళ్ళకి ఈ మధ్య ఏది తిన్నా సరే రియాక్ట్ అవుతుంది కాబట్టి ప్రతిదానికి బాధపడిపోయే వాళ్ళకి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. Thank you sir.
నమస్తే.